నమస్తే, welcome to Rudra T V. Nandamuri మూడు తరాల హీరోలు కలిసి నటించిన చిత్రం, బాలయ్య జూనియర్ ఎన్టీఆర్ తండ్రి కొడుకులుగా అలరించిన సినిమా, సీనియర్ ఎన్టీఆర్ స్వయంగా డైరెక్ట్ చేసిన ఆ మూవీ ఏదో తెలుసా? తెలుసుకోవాలి అనుకుంటే గనక ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నందమూరి ఫ్యామిలీలో బాలయ్య జూనియర్ ఎన్టీఆర్ మధ్య ప్రస్తుతం ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఫ్యాన్స్ లో కూడా రెండు వర్గాలను మనం గమనించవచ్చు. ఇక ఎన్టీఆర్ బాలయ్య మధ్య గొడవలంటూ ఎన్నో వార్తలు ఇప్పటికే వైరల్ అయ్యాయి. ఇటు సినిమాల పరంగా అటు పొలిటికల్ గా కూడా ఛాన్స్ దొరికినప్పుడల్లా ఈ విషయాలను తమకు అనుకూలంగా మార్చుకుంటున్నారు ప్రత్యర్థులు. బాలయ్య పేరుతో ఎన్టీఆర్ ను, ఎన్టీఆర్ పేరుతో బాలయ్యను విమర్శిస్తూ పోస్టులు పెట్టడం చూస్తూనే ఉన్నాం. అయితే ఈ ఇద్దరు స్టార్ హీరోలు మాత్రం ఎప్పుడు బహిరంగంగా విమర్శలు చేసుకున్నది లేదు. అయితే బాలకృష్ణతో కలిసి జూనియర్ ఎన్టీఆర్ ఓ సినిమాలో నటించాడని మీకు తెలుసా? అది కూడా బాలయ్య కొడుకుగా తారక్ నటించాడు. మరో విశేషం ఏంటంటే ఈ సినిమాలో పెద్దాయన నందమూరి తారక రామారావు కూడా ఉన్నాడు. ఒక రకంగా నందమూరి వంశంలో మూడు తరాల హీరోలు కలిసి నటించిన ఏకైక సినిమా ఇదే. ఇంతకీ ఆ అద్భుత కళాఖండం ఏదో కాదు, బ్రహ్మర్షి విశ్వామిత్ర మూవీ. అయితే ఈ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ పాత్ర గురించి ఓ పెద్ద కథే ఉంది. తెలుగు సినిమా చరిత్రలో నందమూరి కుటుంబానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ప్రస్తుతం ఈ కుటుంబం నుంచి మూడో తరం హీరోలు వెండి తెరపై సందడి చేస్తున్నారు. లెజెండరీ ఎన్టీఆర్, ఆయన తనయుడు నందమూరి బాలకృష్ణ, మనవడు జూనియర్ ఎన్టీఆర్, ఈ ముగ్గురు స్టార్స్ కలిసి బ్రహ్మర్షి విశ్వామిత్ర సినిమాలో నటించారు. అయితే ఈ సినిమా తెలుగు వర్షన్లో మాత్రం జూనియర్ ఎన్టీఆర్ మిస్ అయ్యాడు. తారక్ ను హిందీ వర్షన్ సినిమాలో నటింపజేశారు పెద్ద ఎన్టీఆర్. ఈ సినిమాకు స్వయంగా సీనియర్ ఎన్టీఆర్ దర్శకత్వం వహించారు. ఎన్టీఆర్ ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలో నిర్మించిన ప్రయోగాత్మక చిత్రం కావడంతో రాజకీయాల్లో ఈ సినిమా పెద్ద ప్రకంపనలే సృష్టించింది. అంతేకాదు, ఈ సినిమా తెలుగులో విడుదలై విమర్శల పాలై ఆర్థిక పరంగా నష్టాలు తీసుకువచ్చింది. అయితే ఈ సినిమాకు సంబంధించిన మరో విశేషం ఏంటంటే దీని హిందీ వర్షన్ కూడా షూటింగ్ కంప్లీట్ చేశారు. ఈ సినిమాలో ఎన్టీఆర్ స్వయంగా విశ్వామిత్రుడు పాత్రలో నటించగా బాలకృష్ణ హరిశ్చంద్రుడు, దుష్యంతుడు పాత్రల్లో కనిపించాడు. జూనియర్ ఎన్టీఆర్ చిన్నతనంలో ఈ చిత్రంలో భరతుడు పాత్రలో కనిపించాడు. అంటే దుష్యంతుడు శకుంతల కుమారుడి పాత్రలో నటించాడు. బాలయ్య తండ్రి పాత్రలో మరియు జూనియర్ ఎన్టీఆర్ కొడుకు పాత్రలో కనిపించారు. ఫిల్మ్ ఇండస్ట్రీలో తారక్ మొదటి సినిమా కూడా ఇదే కావడం విశేషం. సీనియర్ ఎన్టీఆర్ హిందీ నైపుణ్యం ఉన్న తెలుగు చైల్డ్ ఆర్టిస్ట్ కోసం వెతికారట. అప్పట్లో మేజర్ చంద్రకాంత్ చిత్రం షూటింగ్ సమయంలో తారక్ హిందీ మాట్లాడిన తీరుతో ముగ్ధుడైన సీనియర్ ఎన్టీఆర్ వెంటనే బ్రహ్మర్షి విశ్వామిత్ర హిందీ వర్షన్లో జూనియర్ ఎన్టీఆర్ ను తీసుకున్నారట.
కానీ ఈ సినిమా రిలీజ్ అవ్వలేదు. కొన్ని కారణాల వల్ల ఇప్పటికీ ఆ సినిమా తెరపైకి రాలేదు. బ్రహ్మర్షి విశ్వామిత్ర హిందీ వర్షన్ కోసం బాలీవుడ్ టెక్నీషియన్లు పనిచేయడం, లతా మంగేష్కర్, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, జేసుదాసు వంటి గాయకులు పాటలు పాడడం కూడా ఈ సినిమాపై అంచనాలు పెంచేసింది. కానీ బ్రహ్మర్షి విశ్వామిత్ర తెలుగు వర్షన్ ఫెయిల్యూర్ అవ్వడంతో హిందీలో రిలీజ్ చేయడానికి ధైర్యం చేయలేదు. ఆ తర్వాత ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడంతో హిందీ వర్షన్ విడుదల వాయిదా పడుతూ వచ్చింది. చివరికి అది కూడా బయటకు రాలేదు. దీంతో నందమూరి అభిమానులకు ఈ సినిమా విడుదల కాకపోవడం ఒక తీరని లోటుగా మిగిలిపోయింది. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.